Audio Jungle. Audio Jungle.
మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్ అండి. Ramjyothi మన యూట్యూబ్ ఛానల్ welcome అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నాం. మన వీడియోలో చెప్పాను కదండి, మా హౌస్ కూడా వీడియో తీసి చూపిస్తానని. అలాగే చెప్పినట్లుగానే మరి మా హౌస్ వీడియో అయితే తీసేసానండి. మరి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది బయట అండి, ఇది రోడ్డు, మా రోడ్డు. ఇది ఒక కాలనీ అండి. మాకు అంతకితమైతే ఇల్లు లేదు. మరి గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిందండి రెండు వేల పదిలో. చూడండి, ఇహ వచ్చి నిదానంగా ఒక్కొక్క కొంచెం కొంచెం బాగు చేసుకున్నాము. మొత్తం మట్టుకు రెండు వేల పదిలోనే వచ్చేసాము. గవర్నమెంట్ ఇల్లు ఎలా అయితే ఉందో అలాగ వచ్చేసి ఇవన్నీ నిదానంగా చేయించుకున్నాం అనమాట. ఇటు మెట్లండి, కొంచెం సందు అనమాట. అటు ఆ సందులో గురించి కూడా వెళ్ళొచ్చండి లోపలికి. మరి బయట రేకైతే దింపించుకున్నాము. ఎండొచ్చినా వర్షం వచ్చినా ఇంట్లోకి వచ్చేస్తుందని. కరెంట్ బోర్డు అయితే బయట బిగించుకున్నాము. ఇదివరకు అయితే లోపల ఉండేది, ఈ మధ్య బయట బిగించారు. ఇదిగోండి చూడండి, మా బుడ్డ వరండా అనమాట. ఇది చిన్న హాలు, కుర్చీలు అయ్యి ఉంటాయి ఇక్కడ. చిన్నదేనండి హాలు. మరి మా ఆయన గారు బండి పెడితే మట్టుకు ఆ కుర్చీలు ఆ బండి మీద ఎక్కేస్తాయి. మరి ఖాళీ లేదు కదండి. డ్యూటీకి వెళ్ళేటప్పుడు బండి వసార్లో పెట్టేస్తారు. అదిగోండి చూడండి, ఇటు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది మా హాలు. ఇదిగోండి చిన్న బెడ్రూమ్ అన్నాను కదండి, బుడ్డగది. ఇందులో ఒక్క మంచం పట్టిద్ది.
ఆ కొంచెం ఖాళీ ఉంది కదండి అటు చివర మన డ్రెస్సింగ్ టేబుల్ పెడతానికి ఇంట్లో ఖాళీ లేదని ఇక్కడ పెట్టేసామన్నమాట. అవి సన్ సైడ్లు. మరి దుప్పట్లు, దిండ్లు, బొంతలు, పెట్లు ఉంటాయి కదండి కొన్ని సామాను, బకెట్లు, బిందులని అవన్నీ శుభ్రంగా పైన పెట్టేసి మరి ఏమన్నా పడతాయని అలా కప్పేశారు. ఇవేమో బట్టల అలమర అండి. వీటికి ఇలా కట్టనేసేసాం. ఇదండి మా చిన్న గది, చిన్న బెడ్రూమ్. ఇదిగండి ఉన్న అట్లా మాది కొంచెం పెద్ద గది ఇది. ఇదొక హాలు, సోఫా, బీరువా, మంచం. కొంచెం నడవటానికి కొంచెం దారి ఉంటుందండి. అయ్యో మా టెడ్డీ బేర్లకు ఒక లైక్ చేయండి. పైన సన్ సైడ్ అండి. మరి టీవీ గదిలో ఏసీ ఉన్న గదిలో బీరువా ఉండకూడదు అనుకుంటారు, మరి ఎక్కడ పెట్టమండి, ఖాళీ లేదు కదా, అందుకని ఒక పక్కన ఇక్కడే పెట్టేసాము. ఆ పక్కన కొంచెం ఖాళీ ఉంది కదండి, అక్కడ సోఫా పెట్టాము. ప్రస్తుతానికి మాకైతే ఇబ్బంది లేకుండా సరిపోద్దండి. మా ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అల్లుడు గారులు వచ్చినా కూడా సరిపోద్ది. ఇంకా పై మనుషులు ఎవరన్నా వస్తే కొంచెం ఇబ్బంది. మా పిల్లలు అల్లుడు గారులు అయితే అలవాటు అయిపోయింది, అడ్జస్ట్ చేసేసుకుంటారు. అది కదండి. ఇప్పుడు మన ఆడవాళ్ళకి ఇష్టమైన గది వచ్చేస్తుంది చూడండి, వంటగది అండి. అదిగోండి మా బుడ్డ వంటగది. అందులోనే పక్కన షింక్ అండి. ఎప్పటికప్పుడు మరి వంట సామాను వస్తుంది కదా, మరి పద్దాకా బయటకు వెళ్ళాలని పక్కనే షింక్ పెట్టించేసుకున్నాను.
ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. అదిగోండి చిన్న చిన్న వాడే సామాను మట్టికి నాకు అందుబాటులో పెట్టుకున్నాను. ఇంకా వాడని సామాను ఉంది కదండి, మరి పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా, అవన్నీ పైన పెట్టి ఇచ్చేసాను పైన సన్ సైడ్ మీద. అవిగండి ఎవరన్నా వచ్చినప్పుడు అవి తీసి వాడతాను అనమాట. ఇదిగోండి మా ఫ్రిడ్జ్, అది కూడా ఇరికేనండి ఫ్రిడ్జ్ కూడా. ఈ డోర్ తీసినప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలన్నమాట, గొండం పట్టేసి మరి ఫ్రిడ్జ్కి తగిలేస్తుంది. ఇదిగోండి ఇటు చూడండి చూపిస్తున్నాను ఇటు. అదండి వంటగదిలో ఒక మనిషేనండి వంట చేసేటప్పుడు, మళ్ళీ రెండో వాళ్ళు కొంచెం ఇరుగ్గానే ఉంటుంది, కానీ బాగుంటుందండి. ఇదిగోండి ఇది వాడుకుంటాకండి ఇటు స్నానం అది చేయటానికి మోటార్ కూడా పైన పెట్టేసాము. అదిగోండి అదే మా బాత్రూమ్. ఇందాక చెప్పాను కదండి ఇటుగుండా సందు ఉంటుందని చెప్పి, మరి వాషింగ్ మిషన్ పెడతా ఖాళీ ఎక్కడ లేదండి, అందుకని మెట్ల కింద పెట్టేసాము తడవకోకుండా. ఇదిగోండి సందు, ఇదిగోండి కిటికీ మా చిన్న గదికి, చిన్న బెడ్రూమ్ ఇటుగుండా రావచ్చు, కానీ చాలా బాగుంటుందండి. అదే కొంచెం పెద్ద గదులైతే ఈ ప్లాన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాగా మాకు కూడా చక్కగా సరిపోద్ది. ఇదండి మా ఇల్లు. మరి మా ఇల్లు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నచ్చిందో లేదో నాకు తెలియాలి కదండి, మరి కామెంట్ రూపంలో చెప్పండి. Thank you friends.